మీడియా మిత్రుల నమస్కారం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సభ పరిమాణం జరిగింది కారణం నాగబాబు గారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో కేబినెట్ హోదా ఇవ్వడానికి నారా నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది మా గురువు గారు మేము అజయ్ సార్ గారు ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు నాగబాబు గారికి కేబినెట్ లో పదవి తగ్గడానికి కారణంగా సార్ గారు చేయమన్న ప్రోగ్రామ్ మేము అజయ్ సార్ మేము చేస్తున్నాము మనము వెంగడిగిరిలో మన ఎమ్మెల్యే కొనుగోలు రామకృష్ణ గారు ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో అదే విధంగా రాష్ట్రం కూడా డెవలప్ అవ్వాలని చెప్పని నాగబాబు గారి పదవి ఇవ్వడం జరిగింది ఆ పదవిని ఆస్వాదిస్తూ ఈ రోజు జరిగింది జై జనసేన జై జనసేన అభివృద్ధి జయంగా ఎన్డీఏ కార్యదర్శి అయినటువంటి శ్రీ కునిదల నాగబాబు సార్ గారికి కేబినెట్ మంత్రి హోదాలో మంత్రి పదవి రావడం చాలా సంతోషంగా ఉంది మా వెంగడిగిరి నియోజకవర్గంలో గుంటూరు జిల్లా పర్యవేక్షకులు అలాగే ఇట్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ సార్ గారి ఆదేశాలు మనకు ఈ రోజు వెంకటగిరి జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఈ రోజు ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ బాగా సంగిక స్పీగం కార్యక్రమం జరిగింది ఎన్డీఏ కూట ప్రభుత్వంలో వెంకటగిరి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు నుంచి మన ఎమ్మెల్యే గురుగుండ్ల సార్తో పాటు అలాగే మన జనసేన పార్టీ కుడిదల వంశీయులు కూడా ప్రజల శ్రేయస్సు కొరకు ఎల్లప్పుడూ ముందంజలో ఉంటారని వారి మాటలు మేము నడుస్తామని తెలియజేస్తున్నాము జై జనసేన జై పవన్ కళ్యాణ్ గారు జై నాగబాబు గారు నమస్కారం స్వామి ఏ శరణమయ్యప్ప ఈ సంవత్సరం అన్ని శుభవార్తలే దాంట్లో ఈరోజు మేము విన్న మరొక శుభవార్త మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కుడిదల నాగబాబు గారికి మన రాష్ట్రంలో క్యాబినెట్లో స్థానం వస్తుందని విన్న ఆ విషయం విన్నప్పటి నుంచి చాలా ఆనందంతో మేము ఇక్కడ మంచిగా సెలబ్రేషన్స్ చేస్తున్నాం ఆయనకి రావడం వల్ల మేము అందరికీ మంత్రి పదవులు వస్తాయి ఆయనకే రావడం వల్ల ఎందుకు ఆనందపడుతున్నాం అంటే ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి మన జనసేన పార్టీలో గుర్తింపు తీసుకోకుండా చాలా కష్టంగా కష్టపడి ఒక సైనికుల్లాగా పనిచేశారు ఆయన జనసేన పార్టీలో ప్రతి సైనికుడికి న్యాయం జరగాలన్న ఒక మనస్సు కోరికతో ఆయన ఎప్పుడు పనిచేస్తూ ఉంటాడు అలాంటి వ్యక్తికి ఈరోజు మంత్రి పదవి రావడం అంటే మా అందరికీ వచ్చినట్టుగా ఆనందంగా ఉంది అలాగే మన కొన్నివేల నాగబాబు గారు ఈ పదవి రావడం వల్ల మన రాష్ట్ర అభివృద్ధి అనేది ఇంకా వెళ్తుంది ఆయన ఎలాంటి అన్యాయాలు అక్రమాలు అలాంటి బ్యాక్గ్రౌండ్ కాదు ఆయన ఆయన ఎప్పుడు అవినీతి చేయరు కాబట్టి మన రాష్ట్రాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్తాడు ఆయనకి మంత్రి పదవి రావడానికి ముఖ్య కారణమైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొడుదెల్ల పవన్ కళ్యాణ్ గారికి నేను పాదాభివందనం చేసుకుంటున్నాను జై జనసేన జై హింద్ ఎంతో గర్వంగా గర్వించదగ్గ రోజు ఎందుకంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నాగబాబు గారికి కేబినెట్ హోదాలో మంత్రి పదవి దక్కడం అందరం చాలా ఆనందంగా ఉన్నాము ఇలాగే ముందు ముందు మరెన్నో కీలక పదవులు కొన్నిదల వంశంలో వాళ్ళకి వస్తున్నాయి రాబోయే కాలంలో కూడా మంచి మంచి పదవులు ఉంటాయి అటువంటి పదవులు తీసుకొని రాష్ట్ర ప్రజలకి ఆయన ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారు ఎంత నిష్కచ్చిగా ఎంత కష్టపడి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చారు ఆయనను గుర్తించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ హోదాలో మంత్రి పదవి దక్కించడానికి ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని నాగబాబు గారు కూడా చాలా చక్కగా వినియోగించుకుని రాష్ట్ర ప్రజలకు అందరికీ ఉపయోగపడే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ